హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ TET సిలబస్ అనేది మారుతుందా? చాలామంది మిత్రులు మరి ఫోన్ చేసి మరీ అడుగుతున్నారు. ప్రస్తుతము నోటిఫికేషన్ విడుదలైనటువంటి సిలబస్ ఏదైతే ఉందో TET సిలబస్, అందులో ఏమన్నా మార్పులు ఉంటాయా సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో క్లారిటీ ఇస్తాను మిత్రమా. సిలబస్ పైన మరి విద్యాశాఖ ఒక రివ్యూ కమిటీ అనేది వేయడం జరిగింది. దానితోని చాలామంది కొంత కన్ఫ్యూజ్కి గురవుతున్నారు. సో మనం పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా అప్లికేషన్ చేసేటప్పుడు, టెట్కు దరఖాస్తు చేసుకునేటప్పుడు మరి చాలా మిస్టేక్స్ చేశారు. మరి TET ఎడిట్ ఆప్షన్ అనేది ఎప్పుడు ఉంటుంది? ఒకవేళ ఎడిట్ ఆప్షన్ ఇచ్చినప్పుడు మీరు అందులో ఏమేమి డీటెయిల్స్ మరి కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. మరి వచ్చే టెట్టులో, అంటే ఈసారి కాదండి, వచ్చే టెట్టులో భారీగా మార్పులు చేర్పులు అనేవి జరగబోతున్నాయి మిత్రమా. సో మరి వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక అంశంలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంటు. టీజీ టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి పేపర్ 1 అభ్యర్థుల కోసం మన యొక్క యాప్లో, Master TV Education యాప్లో మరి క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేది అందిస్తున్నాం మిత్రమా. సో తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి. కేవలం 199 రూపీస్కి అందిస్తున్నాము. పూర్తి సిలబస్ మీకు కవర్ అవుతుంది. అదేవిధంగా పేపర్ 2 SOCIAL అభ్యర్థుల కోసం కూడా 45 రోజుల ప్రణాళిక అనేది సో మనకు అందుబాటులో ఉండడం జరిగింది. మీరు ఇలాంటి బిట్స్ ప్రాక్టీస్ చేస్తే కనుక టెట్లో మీరు ఖచ్చితంగా 120 మార్కులు సాధించగలుగుతారు. తప్పకుండా తీసుకోగలరు. అయితే మొదట ఈ టెట్ అప్లికేషన్కి సంబంధించి ఎడిట్ ఆప్షన్ మనకు ఎప్పటి నుంచి అందుబాటులోకి రాబోతుంది అనేటటువంటి విషయాన్ని చూద్దాం. మనకు నవంబర్ 24వ తేదీ నుంచి మనకు ఎడిట్ ఆప్షన్ అనేది మరి వెబ్సైట్లో అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అయితే ఇందులో మీరు ఆధార్ కార్డు నెంబర్ కానీ, అదేవిధంగా అప్లైడ్ ఎగ్జామ్ పేపర్, కొంతమంది తొందరపాటులో వాళ్ళు ఏ పేపర్కి అప్లై చేస్తున్నారో మర్చిపోయి ఒక పేపర్ బదులు ఇంకో పేపర్ ఎంచుకుంటారు. సో అలాంటిది కానీ, ఫోటోగ్రాఫ్ కానీ, సిగ్నేచర్ ఇలాంటివి మాత్రం మీకు ఇచ్చినటువంటి ఎడిట్ ఆప్షన్లో కరెక్షన్ చేయడానికి వీలు పడదు. ఓకేనా? ఇవి కాకుండా మిగతా ఏ అంశాలైనా కానీ మీరు ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇవి పర్టికులర్గా ఇవి ఇందులో మరి మిస్టేక్ పోతే ఎట్లా సార్? మరి వీటిని ఒకవేళ మేము కరెక్షన్ చేసుకోవాలనుకుంటే గనక మీరు ఖచ్చితంగా టెట్ ఆఫీస్కి వెళ్ళాలి. లేదంటే హెల్ప్ లైన్ నెంబర్ ఉంది కదా, ఆ యొక్క నెంబర్కి కాల్ చేస్తే కనుక వాళ్ళు మిగతా డీటెయిల్స్ మీకు చెప్పడం జరుగుతుంది మిత్రమా. ఇది మాత్రం ఖచ్చితంగా మరి గమనించేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్, ఇక TET సిలబస్ పైన రివ్యూ కమిటీ అనేది మనకి ఈరోజు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నిర్ణయం తీసుకున్నారు. Teacher eligibility test TET syllabus పై విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో విద్యాశాఖ పునరాలోచనలో పడిందనమాట. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వారితోని సిలబస్ రివ్యూ కమిటీ వేయాలని చెప్పేసి డిసైడ్ అయింది. ఈ మేరకు school education director Naveen Nicholas sir కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 17న టీచర్లకు టెట్టు తిప్పలు హెడ్డింగ్తో వెలుగు పేపర్లో ఒక కథనం అనేది ప్రచురితమైంది. సో దీంతో మరి అసలు సంబంధం లేని సిలబస్ అనేది పేపర్ రాయాలని చెప్పేసి మరి లాంగ్వేజెస్ కానీ, అదేవిధంగా బయాలజీ కానీ, ఫిజిక్స్తో పాటు వివిధ సబ్జెక్టుల టీచర్లకు ఆదేశాలు ఇవ్వడాన్ని మరి వివరించిందనమాట. అదేవిధంగా దీనిపై సర్కారు స్పందించింది, పరిశీలించాలని చెప్పేసి డిసైడ్ అయిందనమాట. సో మనకు ఎవరికైతే ఇన్ సర్వీస్ టీచర్లు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క సిలబస్ చదివి రాయడానికి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు దాదాపుగా 15 నుంచి 20 ఏళ్ళ క్రితం అప్పుడు రిక్రూట్మెంట్ అయినటువంటి వాళ్ళు వీళ్ళంతా. అదేవిధంగా అప్పటి నుంచి ఒకే సబ్జెక్టులో బోధన చేయడంతో ఇప్పుడు బయాలజీ టీచర్ ఉన్నారనుకోండి, బయాలజీ మాత్రమే రెగ్యులర్గా బోధిస్తూ ఉంటాడు. మరి తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, సైకాలజీ కానీ, సో ఈ మ్యాథ్స్ కానీ ఇదంతా అతనికి కొత్తగా అనిపిస్తుంది. కాబట్టి సో ఈ యొక్క సిలబస్లో మార్పులు చేర్పులు చేయాలని చెప్పేసి సో ఒక రివ్యూ కమిటీ అనేది వేయడం జరిగింది. సో వాళ్ళు చెప్పినటువంటి నివేదిక ప్రకారంగా మరి వచ్చేటటువంటి టెట్ ఎగ్జామ్లో సిలబస్లో మార్పులు చేసేటటువంటి అవకాశం ఉన్నదని చెప్పేసి ఒక ఉన్నతాధికారి పత్రికా విలేకరులకు చెప్పడం జరిగింది మిత్రమా. ప్రస్తుతం మాత్రం ఎలాంటి మార్పులు చేర్పులు అనేవి జరగవు. అదేవిధంగా వీళ్లకు ఈ యొక్క క్రమంలోనే సబ్జెక్టుల ఆధారంగా టెట్ ఎగ్జామ్ కూడా పెట్టాలనేటటువంటి డిమాండ్ కూడా వస్తుంది. అయితే ఇప్పటికే ఆల్రెడీ TET నోటిఫికేషన్ మరి రిలీజ్ అయినటువంటి నేపథ్యంలో ప్రస్తుతము సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లు ఇచ్చేటటువంటి నివేదికను అధికారులు సర్కార్కి అయితే పంపించనున్నారు. సో దాని ప్రకారంగా వచ్చేటటువంటి టెట్లో మరి సిలబస్లో మార్పులు అనేవి జరగబోతున్నాయి. సో ఇది ఇన్ సర్వీస్ టీచర్లకు వర్తిస్తుంది. మరి అదేవిధంగా ఇప్పుడు బయాలజీ స్టూడెంట్స్ కానీ, లాంగ్వేజ్ పండితులు వీళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులకు సంబంధించి మీరు కూడా విద్యాశాఖ డైరెక్టర్కి వెళ్ళి ఒక వినతి పత్రం ఇవ్వండి. సార్, మేము కూడా సంబంధం లేనటువంటి మరి మార్కులతోనే మేము ఎక్కువ మార్కులు సాధించలేకపోతున్నాము, సంబంధం లేని సిలబస్ మాకు కూడా ఉన్నది సార్ అని చెప్పేసి మీరు ఒకసారి అడిగి చూడండి. మీకు సంబంధించి కూడా మరి రాబోయేటటువంటి టెట్లో ఏమైనా మార్పులు చేర్పులు చేస్తే కనుక ఇటు బయాలజీ స్టూడెంట్స్ కానీ అటు లాంగ్వేజ్ వాళ్ళకి కానీ చాలా అంటే చాలా మరి లాభం చేకూరుతుంది. కాబట్టి సో ఇప్పుడు ప్రస్తుతం మాత్రం ఉన్నటువంటి దాంట్లో ఎలాంటి మార్పులు చేర్పులు అనేవి ఉండవు మిత్రమా, దయచేసి గమనించండి. ప్రస్తుతం ఉన్నటువంటి సిలబస్సే అదే విధంగా ఉంటుంది. మీరు మరి ఎలాంటి భయం లేకుండా హ్యాపీగా ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం చేయండి. మిగిలినటువంటి 40 రోజులు మరి సమయం అనేది ఉన్నది కాబట్టి దానిని సద్వినియోగం చేసుకోండి. Thank you very much.